నమస్తే, నేను మీ journalist Vali. Andhra Pradesh deputy C M Janasena అధినేత pawan kalyan గారు తమిళనాడు రాజకీయాల్లో కీలక పాత్ర పోషించడానికి రెడీ అయిపోయినట్టుగా కనిపిస్తోంది. sanatana dharma గురించి తిరుపతి వారాహి డిక్లరేషన్ సభలో ఆయన మాట్లాడుతూ కేవలం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి జగన్ గారి మీద విమర్శలకే పరిమితం కాకుండా తమిళనాడు యువనేత ఉదయనిధి స్టాలిన్, తమిళనాడు డిప్యూటీ సీఎం అయిన ఆయన్ని విమర్శిస్తూ మాట్లాడారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గురించి మాట్లాడినప్పుడే చాలామందికి అర్థమైపోయింది తమిళ పాలిటిక్స్లో చక్రం తిప్పటానికి pawan kalyan గారు రెడీ అయిపోయారని. ఎస్, ఇప్పుడు పిక్చర్ కూడా క్లియర్ అయిపోతుంది. ఇక్కడ మీకు ట్వీట్లు చూపిస్తాను. లేటెస్ట్గా pawan kalyan గారు తిరుపతిలో మాట్లాడిన తర్వాత దాన్ని అట్లా వదిలేయకుండా వరుసగా తమిళనాడు పాలిటిక్స్ గురించి, తమిళనాడులో ఉన్నటువంటి సంస్కృతి గురించి ఆయన మాట్లాడుతూ వరుసగా ట్వీట్లు పెడుతున్నారంటే ఎస్, తమిళనాడులో ఎంటర్ కాబోతున్నారు జనసేన అధ్యక్షులు pawan kalyan గారు. తమిళనాడు రాజకీయాల్లో ఇప్పుడు వచ్చే సంవత్సరమే అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో జనసేన అధినేత అక్కడ చాలా క్రియాశీలక పాత్ర పోషించబోతున్నట్టుగా ఈ ట్వీట్స్ను చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ వీడియో చాలా జాగ్రత్తగా చూడండి. నా యూట్యూబ్ ఛానల్కు మీరు కొత్త అయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక్కడ pawan kalyan గారు ట్వీట్స్ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. My love and admiration to Puratchi Thalaivar Thiru M G R Avargal has been an integral part of my upbringing in Chennai and it still remains intact. My best wishes to all the Puratchi Thalaivar worshippers, admirers and fans on the upcoming A I A D M K fifty-third Formation Day. ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది, పదిహేడో తారీఖున యాభై మూడవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోబోతుంది ఏఐఏడిఎంకే. ఆ పార్టీకి సంబంధించిన వ్యవస్థాపకులు ఎంజీఆర్ గారిని గుర్తు చేసుకుంటూ వార్షికోత్సవం సందర్భంగా ఈ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులకు అలాగే ఎంజీఆర్ గారి అభిమానులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ట్వీట్ చేశారు. ఆ రోజు సభలో కూడా ఎంజీఆర్ గారికి నమస్కారాలు తెలియజేసుకున్నారు pawan kalyan గారు. అంటే అన్నాడీఎంకే పార్టీ వైపు pawan kalyan గారు ఉన్నట్టు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూసారా, మరొక ట్వీట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. Tamil Nadu is a land of Siddhas and saints. My late father was an ardent devotee of Swami Ramakrishna Parama Paramahamsa అలాగే Sharadama and Swami Vivekananda, and he took Kriya Yoga Diksha from Ranchi and the and he almost initiated all of us into Kriya Yoga. ఇక్కడ ట్వీట్, తమిళనాడు అనేది సాధువులకు యోగులకు నెలవైనటువంటి ప్రాంతం. మా తండ్రి గారు కూడా స్వామి రామకృష్ణ పరమహంస అలాగే స్వామి వివేకానంద వాళ్ళందరూ కూడా భక్తుడు.
చాలా ఆరాధిస్తారు వాళ్ళని. క్రియాయోగా దీక్ష కూడా రాంచీ నుంచి తీసుకున్నారు మా తండ్రి. సో మా తండ్రి ఈ దీక్ష క్రియా దీక్ష చేశారు కదా, దాన్నే మేము అనుసరించామంటూ తమిళనాడు సంస్కృతికి సంబంధించి ఆ సాధువుల్ని గుర్తు చేసుకుంటూ తమిళనాడు అనేది ఇలాంటి సాధువులకు నెలవైనటువంటి ప్రాంతం, ఆ గడ్డ అని చెప్పి సో ఆ పొగుడుతూ ట్వీట్ చేసిన పరిస్థితి ఉంది. సో గతంలో ఎప్పుడు కూడా తమిళనాడు గురించి, తమిళనాడు రాజకీయ నేతల గురించి, పాలిటిక్స్ గురించి మాట్లాడలేదు, ఈ విధంగా ట్వీట్ చేయలేదు pawan kalyan గారు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా మాట్లాడడానికి ఒక వ్యూహంతో ముందుకు పోతున్నాడు pawan kalyan. ఎస్, తమిళనాడులో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో చాలా క్రియాశీలక పాత్ర పోషించడానికి సిద్ధమైపోయాడు. అక్కడ అన్నాడీఎంకే, బీజేపీ ఈ రెండు పార్టీలు కూటమిగా ముందుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఈ కూటమిని మరింత బలోపేతం చేసే బాధ్యతను కేంద్ర పెద్దలు నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు pawan kalyan గారికి ఇచ్చారు. చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే తిరుపతి వారాహి డిక్లరేషన్ సభలోనే ఆయన ఈ మెసేజ్ ఇచ్చేశారు. ఎందుకంటే అక్కడ ఉదయనిధి స్టాలిన్ డిప్యూటీ సీఎం ఆయన విమర్శించారు. sanatana dharma గురించి గతంలో ఆయన వైరస్ అని మాట్లాడితే ఆయనకి కౌంటర్ ఇచ్చారు. తర్వాత అయోధ్య రామాలయం గురించి విమర్శ చేసినటువంటి రాహుల్ గాంధీ గారిని ఉద్దేశించి కూడా ఆయన విమర్శ చేశారు. నాచగానంటే దాన్ని కౌంటర్ ఇచ్చారు pawan kalyan గారు. ఎస్, తమిళనాడులో ఈ రెండు పార్టీలు ఒక జట్టు, డిఎంకే అలాగే కాంగ్రెస్, ఈ రెండింటికి ప్రత్యర్థి అయినటువంటి అన్నా డిఎంకేను ప్రస్తుతం ఓన్ చేసుకుంటున్నారు pawan kalyan గారు. అన్నా డిఎంకే, బీజేపీ ఈ రెండు పార్టీలను కలపాలి. ఆంధ్రప్రదేశ్లో ఎలాగైతే టీడీపీని బీజేపీని కలిపారో pawan kalyan గారు, తమిళనాడులో కూడా అదే విధంగా కలిపే బాధ్యత తీసుకుంటున్నారు. తమిళనాడులో గత పార్లమెంట్ ఎన్నికల్లో అన్నాడీఎంకే అలాగే భారతీయ జనతా పార్టీ రెండు కూడా విడివిడిగా పోటీ చేశాయి, నష్టపోయాయి. లాభపడింది డిఎంకే పార్టీ. సో ఇక్కడ ఈ రెండు పార్టీలని కలిపే బాధ్యత తీసుకుని వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తమిళనాడు మొత్తం ప్రచారం చేయబోతున్నారు pawan kalyan ఆ కూటమికి, ఎన్డీఏ కూటమికి అనుకూలంగా. సో ఈ బాధ్యతను అప్పగించిన పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే తమిళనాడు రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషించి అక్కడ విజయ తీరాలకు చేర్చే బాధ్యత మీరే తీసుకోవాలి పవన్ అని నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు పవన్ కళ్యాణ్కి బాధ్యత అప్పగించిన నేపథ్యంలోనే ఒక స్ట్రాటజీతో, ఒక వ్యూహంతో ఆయన తిరుపతిలో సభ పెట్టి విమర్శలు చేసిన పరిస్థితి ఉంది. పిక్చర్ మొత్తం క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే ట్వీట్లు కూడా అదే పరిస్థితి కనిపిస్తోంది. ఒకసారి మీకు తమిళనాడు పాలిటిక్స్లో ప్రస్తుత పరిస్థితి ఒకసారి చూద్దాం. డిఎంకే ప్రస్తుతం అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షంగా ఉంది. ఈ రెండు, ఈ కూటమి అధికారంలో ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్లో ఏఐఏడీఎంకే pawan kalyan ప్రస్తుతం ఓన్ చేసుకుంటున్న పార్టీ, అన్నాడీఎంకే పార్టీకి సంబంధించిన ఎంజీఆర్ గారిని పొగడ్తలతో ముంచెత్తడం కావచ్చు, సో వారికి శుభాకాంక్షలు తెలియజేయటం కావచ్చు. ఇక్కడ గతంలో బీజేపీ కలిసి ఉంది, తర్వాత కొన్ని విభేదాలతో విడివిడిగా పోటీ చేసిన పరిస్థితి ఉంది. సో అన్నాడీఎంకే పార్టీని భారతీయ జనతా పార్టీని కలిపే బాధ్యత తీసుకుని నెక్స్ట్ అధికారంలో డిఎంకే నుంచి, డిఎంకే కాంగ్రెస్ కూటమి నుంచి అధికారం అన్నాడీఎంకే బీజేపీకి బదిలీ చేసే బాధ్యతను pawan kalyan గారు తీసుకున్నారు. కేంద్ర పెద్దలు ఈ బాధ్యతను అప్పగించారు. సో దాంట్లో భాగంగానే ఒక తమిళ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సినిమా ఇండస్ట్రీని కూడా తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేశారు pawan kalyan గారు. ఒకసారి ఇంటర్వ్యూలో లోకేష్ కనగరాజు గారు ప్రస్తుతం రజనీకాంత్ గారితో సినిమా చేస్తూ ఉన్నారు. సో లోకేష్ కనగరాజు గారి సినిమాలంటే నాకు ఇష్టం, వారి సినిమాలు నేను చూస్తూ ఉంటాను, చాలా బాగుంటాయని. అలాగే ఒక కమెడియన్ యోగి బాబు, ఆయన నటనంటే కూడా నాకు ఇష్టం. ఇట్లా సో తమిళనాడులో కొంత ఫేమ్ ఉన్నటువంటి సినిమా ఇండస్ట్రీలో ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తన వైపు తిప్పుకుని అక్కడ ప్రచారం చేసే సందర్భంలో వాళ్ళందరినీ కలిసి, అవసరమైతే రజనీకాంత్ గారిని కూడా కలిసి మద్దతు తీసుకుని అన్నాడీఎంకే అలాగే బీజేపీ కూటమి వైపు ప్రచారం చేసి ఈ కూటమికి విజయం సాధించే బాధ్యతలు తీసుకున్నట్టుగా ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది మనకి. సో కాబట్టి డిఎంకేని విమర్శించడం, కాంగ్రెస్లో విమర్శించడం వెనుక ఉన్న ఆంతర్యం ఇదే. తమిళనాడు రాజకీయాల్లోకి ఎంటర్ అయిపోతున్నారు pawan kalyan గారు. అందుకే వరుసగా తమిళనాడుకు సంబంధించిన ట్వీట్లు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి సో పిక్చర్ మాత్రం చాలా క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే pawan kalyan గారి సమర్థత, సామర్థ్యం గురించి కేంద్రానికి ఒక అవగాహన వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని అలాగే భారతీయ జనతా పార్టీని కలిపేసి ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి చాలా క్రూషియల్ పార్ట్ అనేది pawan kalyan గారు తీసుకున్నారు. ఇరవై ఒకటికి ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేసి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించారు pawan kalyan గారు. సో pawan kalyan సమర్థత మీద, pawan kalyan కెపాసిటీ మీద ఒక అంచనాకు వచ్చేశారు కేంద్ర బీజేపీ పెద్దలు. అందుకే ఎన్డీఏ పక్ష సమావేశం జరిగినప్పుడు, ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన సమావేశంలో నరేంద్ర మోదీ గారు ఒక మాట అన్నారు, ఏ పవన్ నహీ హే ఆంధీ హే అన్నారు. అంటే సాధారణ గాలి కాదు pawan kalyan, తుఫాన్. సో pawan kalyan సామర్థ్యానికి సంబంధించి అవగాహన ఉంది కాబట్టే ఆంధ్రప్రదేశ్కు పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడులో రాజకీయ బాధ్యతలు pawan kalyan గారికి అప్పగించారు. sanatana dharmaనికి సంబంధించి ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే ఒక అలజడి సృష్టించారో తమిళ రాజకీయాల గురించి కూడా మాట్లాడి తమిళనాడులో పూర్తి స్థాయిలో ఆయన బాధ్యతలు తీసుకుని, I mean ప్రచార బాధ్యతలు తీసుకుని అక్కడ ఉన్నటువంటి బీజేపీ అన్నాడీఎంకే కూటమికి విజయాన్ని చేకూర్చాలి, మీరు ఈ బాధ్యతలు తీసుకోండి అని చెప్పి బీజేపీ పెద్దలు ఇచ్చినట్టుగా కనిపిస్తోంది. సో చూద్దాం భవిష్యత్తులో ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి డిఎంకే పార్టీ నాయకులు మా యువ నాయకుడు ఉదయనిధి స్టాలిన్ మీద మీరు ఎట్లా కామెంట్ చేస్తారు అని చెప్పి కేసులు కూడా పెట్టిన పరిస్థితుంది.
డిఎంకే శ్రేణులు సోషల్ మీడియా వేదికగా పవన్ కళ్యాణ్ మీద విరుచుకుపడుతూ ఉన్న పరిస్థితి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా వెనక్కి తగ్గకుండా ఇంకా తమిళనాడు పాలిటిక్స్కు సంబంధించి అక్కడ అన్నాడీఎంకే వార్షికోత్సవం జరుగుతున్న సందర్భంగా ఆ పార్టీ వ్యవస్థాపకుడిని ఉద్దేశించి ట్వీట్లు చేస్తున్నారు. తమిళనాడు సంస్కృతికి సంబంధించి కూడా ట్వీట్లు పెడతా ఉన్నారు. ఎక్కడ వెనక్కి తగ్గట్లా. రాబోయే కొద్ది రోజుల్లోనే ఆయన తమిళనాడుకు వెళుతున్నారు. పవన్ కళ్యాణ్ వెళ్ళి అక్కడ రాజకీయం స్టార్ట్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. చూద్దాం ఎంతవరకు కేంద్ర బీజేపీ పెద్దలు అప్పగించిన బాధ్యతను సఫలీకృతం చేస్తారో చూడాల్సిన అవసరం ఉంది.